ఎన్నికలలో భాగంగా సిరిసిల్ల జిల్లా నుండి పిసిసి ఆదేశాల మేరకు డిసిసి గారి యొక్క చొరవతోని సిరిసిల్ల నియోజకవర్గం నుంచే కాకుండా వేములవాడ నియోజకం నుంచి కూడా అనేక మంది కార్యకర్తలు వచ్చి జుబ్ల ఎన్నికల్లో పాల్గొని సమర్థవంతంగా ప్రచారాన్ని నిర్వహించి జుబ్లీస్ ఎన్నికల విజయంలో పాలు పంచుకున్న ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ జుబ్లీస్ ఎన్నికల ఫలితం మేము ఊహించిందే ఎందుకంటే ఇరవై నెలల క్రితం ఏదైతే తెలంగాణ ప్రజలు ఆశించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకతను గుర్తించి తొమ్మిదిన్నర సంవత్సరాల అవినీతి అరాజక నియంతృత్వ నిరంకుశ పరిపాలనను అంతమొందించుకొని ప్రజాపాలన తెచ్చుకున్న ఘనత తెలంగాణ ప్రజలకే దక్కింది దాని తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లో అయినా కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానివ్వండి అదే మాదిరిగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కానివ్వండి నిన్న వచ్చిన జుబ్లీస్ ఎన్నికల్లో కానివ్వండి తెలంగాణ ప్రజలు తమ విశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీ పైన రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన దక్షత పైన నిదర్శనం ఇరవై నెలల పరిపాలన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్ గారు కాడెత్తేసి ఫామ్ హౌస్కే పరి పరిమితమైనప్పటికీ కూడా అహంకారాన్ని అసూయను ఏమాత్రం తగ్గించుకోకుండా వారి తనయుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన పైన కాంగ్రెస్ పరిపాలన పైన అనేకమైన అవాకులు చివాకులు పేలినప్పటికీ కూడా అవినీతి సొమ్ముతో అనేకమైన సోషల్ మీడియాలను మెయింటైన్ చేసి అభూత కల్పనను కల్పిస్తూ జుబ్లీస్ ఎన్నికలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక ఎదురుదెబ్బ తగలబోతుంది కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలనను చీకొట్టుకుంటారు చీత్కరిస్తున్నారు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ఇక్కడ ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా కుమ్ముకు రాజకీయాలు నడిపించినప్పుడు కూడా జుబ్లీస్ ఓటర్లందరూ కూడా ఇవాళ ఒక నిర్ణయాత్మకమైన తీర్పును వెలువడించడం జరిగింది వాళ్ళ ఎవరే మళ్ళీ ప్రతిపక్ష నాయకులుగా ఉన్న కేటీఆర్ గారు ఇలా బీఆర్ఎస్ పార్టీకి వర్తించ వారికి వారే అవాకులు చెవాకులు పేలిన వాళ్ళ ఇది రెఫరెండం అన్నాడు ఇది తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దక్షతకు ప్రజా పరిపాల ప్రజా పరిపాలనకు ఇది రెఫరండమ్ అని అన్నది ఆయన్ని మర్యాల ఆ రెఫరండమ్ అన్న వ్యక్తి ఇవాళ మరి రిజల్ట్ చూసిన తర్వాత మరి సమాధానం ఏదో చెప్పాలి ఇవాళ ఆ రెఫరెండంగా భావించి మరి ఇవాళ శాశ్వతంగా ఆయన తన పార్టీని రద్దు చేసుకుంటాడా తా శాశ్వతంగా తనకు తానే రాజకీయాల నుంచి వైదొలుగుతాడా తనే చెప్పాలి ఇంకో మాట కూడా అన్నాడు జుబిలీస్ ఎన్నికల ఫలితం తెలంగాణ ప్రజలకు కనిమిప్పు కలగాలని చెప్పి మరి కనువిప్పు ఇలా ఆయన ఆయనకు కనీసం ఈ జుబ్లీస్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన కానీ ఆయన పార్టీకి కానీ కలిగిందా అంటే కలగలేదని చెప్పాలి ఇవాళ ఇవన్నీ ఆయనకైనా చెప్పుకునే ఇలా మా పీసీసీ అధ్యక్షులు కానివ్వండి మా ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా అల్లే ఇది రిఫరెండం అని కానీ ఇది ఎక్కడ అల్లే రాజకీయ అపరిపక్వతతోనా లేకుంటే అహంకారంతోనా ఇవాళ ఆయనకు ఆయన అన్న మాటలు ఇవన్నీ కూడా రెఫరండం ఇప్పటికీ నేను ఒకటి అంటున్నా కేటీఆర్ గారిని నిజంగా కూడా నీవు తెలంగాణ బిడ్డవే అయినట్టయితే నీవన్న మాట మీద నీకు నమ్మకం ఉన్నట్టయితే ఈ జుబ్లీస్ ఎన్నికలను ఒక రెట రెఫరెండంగా స్వీకరించి రాజకీయ సన్యాసం పుచ్చుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఈ యొక్క జుబ్లీస్ ఎన్నికల ఫలితాన్ని ఇలా చూసుకున్న తర్వాతనైనా నీకు కనువిప్పు కలిగి నీ అహంకార పూరితమైన అసూయపూరితమైన ఉత్తర ప్రగల్భాలు మాని ఇలా లేనిపోయిన నీలాభినందన మానుకొని ఇప్పటికైనా నీకు సిగ్గు తెచ్చుకొని రాజకీయాల్లో మలగాలని నేను కోరుకుంటున్న వాళ్ళ అది రాలే చూసిన తర్వాత కూడా అనిపించట్లేదు వాళ్ళ వాళ్ళకి అది చూసిన తర్వాత కూడా ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత అది కూడా ఆయనకు కనివ్ కలిగిందనుకోవట్లే ఆయన అహంకారం తగ్గిందనుకోవట్లే ఏదో బయలక్షన్లో గెలిస్తే మీద గెలుప అంటాడు ఆయన మరి బయ ఎలక్షన్లో గెలిపిస్తే గెలుపా కాకుంటే మరి నువ్వు ఎందుకు మాట్లాడినామని నేను అంటునేవాళ్ళ ఇంకా కూడా ఆయనకు అహంకారం తగ్గినట్టు పోలే ఇంకా ఎంతసేపు ఒక అహంకార పూరితంగా అవినీతితో సంపాదించుకున్న సంపాదనను పక్కన పెట్టుకొని లేని మీడియాను సృష్టించుకొని తన సొంత మీడియాను సృష్టించుకొని ఫేక్ సంస్థ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా తన ఛా తన ఛానళ్ళ ద్వారా రాయడానికి పేపర్ పెట్టడానికి పేపర్ పెట్టుకొని కూయడానికి కొన్ని ఛానళ్లను పెట్టుకొని ఇలా పేడ్ ఆర్టిస్టులను పెట్టుకొని పేడు వార్తలు ప్రకటించి పేడు వార్తలు రాయించుకుంటూ ఆయన ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని కుయుక్తులు పలినా కానీ ఇవాళ ఎక్కడ కూడా ఫలితం అవ్వాలి ఇప్పటికైనా కానీ కేటీఆర్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఇటువంటి పిచ్చి ప్రయాణాపన మాకు రాజకీయ అపరిపక్వతతో ఏదో మీ నాయన పుంజం అని చెప్పి ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద ఇక్కడ నీకు రాజకీయ మనుగడ లభించింది తప్ప నీ యొక్క నీ నీలో ఉన్న ప్రజ్ఞాశీలతను బట్టి నీకున్న అనుభవాన్ని బట్టు సిరిసిల్ల ప్రజలు నీ పోటీ ఇవ్వాలి కూడా నీకు మీ నాయన చాటు బిడ్డవే మీ నాయన పెట్టిన భిక్షనే ఇవాళ సిరిసిల్ల ప్రజలు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మమేకమై ఉన్నారు కాబట్టి నీకు ఇవాళ ఇక్కడ రాజకీయ జన్మనిచ్చిండు కానీ చాలా రకాలుగా త్యాగాలు చేసింది కానీ చాలామంది కూడా చాలామంది ఇవాళ కాలగర్భంలో కలిసిపోయారు కేవలం ఇలా నీ కుటుంబం మాత్రమే కేసీఆర్ కుటుంబ సభ్యులు అయినందుకు మాత్రమే నీకు ఈ యొక్క రాజకీయ ప్రాప్తి ఉంది నీకు కానీ మీ భావకు కానీ ఇవాళ మీ చెల్లెనే చెప్తుంది ఇవాళ నీ కర్మ సిద్ధాంతం నీ చెల్లెనే చెప్పింది వాళ్ళు నీకు నీవు చేసిన నీ నీవు చేసిన పుణ్యమే నీవు చేసిన పాపమే నీకు తగిలిందని వాళ్ళ దాని నుంచైనా ఇప్పటికైనా నీకు ఆ భగవంతుడు మంచి బుద్ధి సద్బుద్ధి కలిగించాలని నేను కోరుకుంటున్నా ఇప్పటికైనా అటువంటి ఉత్తర ప్రవాద ఉత్తర ప్రగల్భాలు అహంకారపూరితమైన మాటలు అసూయ ద్వేషాలతో కూసుకున్న మాటలు కాని ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకునిగా నీ రాజకీయ విమర్శలు చేస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా నిజంగా నీకు తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డవే అయినట్టయితే నీ యొక్క మాటలకు విలువ ఉన్నట్టయితే నీ మాటకు నీవే విలువ ఇచ్చుకునే వ్యక్తి అయినట్టయితే ఇలా నువ్వు చేసిన స్టేట్మెంట్లు ఏవైతే రెండు ఇచ్చినావో రెఫరెండము కనువి పని ఆ రెండింటిని నీకు నీయగా నీకు నీవుగా స్వీయంగా అనుకరించుకొని వాటికి ఏ విధమైన శాస్తి నీవు జరుపుకుంటావో ఆ శాస్తి ఆ శిక్ష నీవే వేసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ಮೊನ್ನ ಕೂಡ ಬಾದು ಸಂದಿ ಒಂದು ಲಾ ನಿನ್ನ